పిల్లల్ని ఒక మంచి స్కూల్లో జాయిన్ చేస్తే మొత్తం వాళ్ళ భవిష్యత్తు అంతా కూడా మారిపోతుంది అంటాం కదండి. అలాంటిదే ఇది కూడా, ఈ సమాచారం కూడా. హీల్ ప్యారడైజ్ అని చెప్పి ఆగిరిపల్లిలో ఒక స్కూల్ ఉందండి. ఆంధ్రాలో ఏలూరు దగ్గరలో, ఏలూరు జిల్లా, ఎయిర్పోర్ట్కి 12 కిలోమీటర్లు దూరం హీల్ ప్యారడైజ్ అంటారు. అది ఎందుకు ఈ స్కూల్ గురించి ప్రత్యేకంగా చెప్తున్నానంటే ఇది ప్రమోషన్ ఏమీ కాదండి. ఫ్రీగా ఇక్కడ విద్య అందిస్తూ ఉంటారు. ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు కూడా ఫ్రీ అండి, కంప్లీట్ ఫ్రీ. కంప్లీట్ ఫ్రీ ఇచ్చేవి చాలా స్కూల్స్ ఉన్నాయి కదా, దీని గురించి ప్రత్యేకం ఏంటి అంటే అసలు కార్పొరేట్ స్కూల్స్ కూడా దీనికి ఏమాత్రం సరిపోవండి. ఎకరాల ఎకరాల ప్రాంగణం ఉంటుంది, మంచి ప్లే గ్రౌండ్స్ ఉంటాయి, మంచి క్లాస్ రూమ్స్ ఉంటాయి. 3D printing దగ్గర నుంచి ఏఐ కూడా, అంటే ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటివి అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ కూడా ఆ వయసు పిల్లలకి నేర్పుతూ ఉంటారు. ఇక ప్యూర్లీ ఆర్గానిక్ అండి. ఆర్గానిక్ మీద కూరగాయలు వగైరా ఇవన్నీ కూడా పిల్లలకి చాలా మంచి న్యూట్రిషన్ ఇస్తూ ఉంటారు. ఒకటి రెండు కాదండి, the best స్కూల్కి ఎన్ని లక్షణాలు ఉండాలో అన్ని లక్షణాలు ఉంటాయి. అయితే మనలాంటి వాళ్ళ పిల్లలకి ఇక్కడ చదువుకునే అవకాశం లేదు. అంటే I mean మనలో చాలామంది పిల్లలకి ఇది ఫ్రీ ఎడ్యుకేషనే, కానీ తల్లి తండ్రి ఇద్దరు లేని అనాథ పిల్లలు ఉంటారు చూడండి, పేద పిల్లలు ముఖ్యంగా వాళ్ళ కోసం. లేకపోతే ఆ తర్వాత ప్రిఫరెన్స్ వచ్చి సింగిల్ పేరెంట్ ఉన్న వాళ్ళకి వీళ్ళు ఇస్తారన్నట్టు. ముఖ్యంగా పేదవాళ్ళకు మాత్రమే. మరి ఫ్రీ కదా అని చెప్పి అందరం దీనికోసం ఎగబడకూడదు. విషయానికి వచ్చేస్తే అమెరికాలో ఉంటున్న ఒక తెలుగు ఆయన కోనేరు ప్రసాద్ గారు అని చెప్పి ఈ స్కూల్ని ఎస్టాబ్లిష్ చేశాడండి చాలా మంచి ఉద్దేశంతో. ఈ రోజు కూడా ఎన్ఆర్ఐలు తలా ఎంతని వేసుకొని ఆ స్కూల్ని నడిపిస్తున్నారు. చాలా చాలా ప్రైజెస్ వచ్చినాయి, అంటే మంచి అప్రిషియేషన్స్ వచ్చినాయండి ఈ స్కూల్కి. నేను చాలాసార్లు పర్సనల్గా వెళ్ళబట్టే ఇంత అథెంటిక్గా చెప్పగలుగుతున్నాను. రేపు మార్చి 18th నుంచి మళ్ళీ అడ్మిషన్ స్టార్ట్ అవుతున్నాయండి. ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు కూడా అడ్మిషన్స్ ఉంటాయి ఇక్కడ. అయితే టైం లేదు మరి, జస్ట్ 10 రోజులే ఉంది కాబట్టి నేను ఎవరిని కాంటాక్ట్ చేయాలి ఏంటి అన్ని నెంబర్లు ఇక్కడ ఇస్తున్నాను, వాళ్ళ వెబ్సైట్ కూడా ఇస్తున్నాను. నాకంటే కూడా ఎక్కువ సమాచారం అక్కడ కనిపిస్తూ ఉంటుంది. నేను చెప్పిన దానికంటే కూడా అక్కడికి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి, చూసుకోండి. చూడడానికి ఏమీ లేదండి. పేద పిల్లలు వాళ్ళకి బాగా అవసరం అనుకున్నప్పుడు ఇక తీసుకెళ్ళి జాయిన్ చేసేయడమే. ఎందుకంటే ఇంట్లో కూడా అంత మంచి జరుగుబాటు ఉండదు. ఆ స్కూల్లో అంత చక్కగా చూసుకుంటారు. చదువుకున్న పిల్లలు కూడా, అంటే బయటకు వచ్చిన పిల్లలు కూడా చక్కగా ఉన్నారు, బాగుపడుతున్నారు అన్నట్టు. సో మరి ఇన్ని ఫెసిలిటీస్ ఉన్న స్కూల్ కాబట్టి మిస్ అవ్వద్దు. అయితే ఇక్కడ మనలాంటి వాళ్ళకి అవసరం ఉండదు, కానీ మన చుట్టూ ఒక్కసారి అబ్జర్వ్ చేయండి దయచేసి. ఇద్దరు పేరెంట్స్ లేని పిల్లలు కోవిడ్ దగ్గర నుంచి చాలామంది ఉన్నారు. వాళ్ళని ఒక్కసారి